కామారెడ్డి జిల్లాలో రోడ్డు ప్రమాదాలు, మరణాలు తగ్గించడం జరిగిందని, ప్రమాదాల తగ్గింపులో కామారెడ్డి జిల్లాను రాష్ట్ర డీజీపీ జితేందర్ అభినందించాడని జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో తెలిపారు. కామారెడ్డి జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకున్న భద్రతా చర్యలు, కట్టుదిట్టమైన నిబంధనలు అమలు ఫలితంగా గత ఏడాది కాలంతో పోలిస్తే ఈ ఏడాది మొదటి ఏడు నెలల కాలంలో నలభై ఒక్క రోడ్డు ప్రమాదాలు తగ్గాయని, నలభై నాలుగు మరణాల తగ్గుదల నమోదైందని, ఇది జిల్లాల రహదారి భద్రతలో శుభసూచకమైన పురోగతిని చెప్పవచ్చన్నారు. ఈ క్రమంలో పోలీసులు ప్రజలకు రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని అవగాహన కల్పిస్తూ వారి ప్రాణాలను కాపాడడం తమ ప్రధాన లక్ష్యంతో ముందుకు వెళ్లడం జరుగుతుందని ప్రజలు కూడా సహకరించాలని కోరారు. కామారెడ్డి జిల్లా రహదారి భద్రత వల్ల సాధించిన ఈ విశేష ఫలితాలను రాష్ట్ర డీజీపీ గారు అభినందించడం జరిగిందని, ఇదే అంకితభావంతో పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో A S P Chaitanya Reddy, rural C I Raman, Devunipalli S I Ranjith, Machareddy S I Anil పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ జంక్షన్స్ కూడా చెక్ చేస్తున్నాము. దీనివల్ల మాకు రిజల్ట్ చాలా హై రిజల్ట్ వస్తూ ఉంది. ఒకటి ఏంటంటే రోడ్ యాక్సిడెంట్స్ మనకు చాలా తగ్గినాయి. దీని గురించి మన రాష్ట్ర డీజీపీ గారు కూడా స్వయంగా మన జిల్లాని అప్రిషియేట్ చేయడం జరిగింది. దాని స్ట్రాటజీస్ చూస్తే లాస్ట్ మంత్ అంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై మంత్ లో పంతొమ్మిది మంది చనిపోతారు రోడ్ యాక్సిడెంట్లలో. Last month July month two thousand twenty five లో కేవలం ఎనిమిది మంది చనిపోయారు. So last year two thousand twenty five తోటి ఈ సంవత్సరం మనం కంపేర్ చేస్తే ఇప్పటి వరకు అంటే జూలై థర్టీ ఫస్ట్ వరకు కంపేర్ చేస్తే సుమారు నలభై ఐదు మంది లాస్ట్ టైం కన్నా తక్కువ చనిపోయారు. సో ఇది కేవలం మనము ఈ సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ తోటి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మనం కండక్ట్ చేయడం తోటి మనకి పాసిబుల్ అయింది. సో ఒక్క నెలలోనే సుమారు ఆరు వందల ముప్పై ఒక మంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ మనం దొరకడం జరిగింది. సో దీని గురించి స్పెషల్ గా అందరితో కూడా ఆల్ the stake holders తో కూడా డిస్కస్ చేయడం జరిగింది. And we want to take a very stringent action against drunk and driving. So దానిలో భాగంగానే గత మీరు అబ్జర్వ్ చేస్తే ఒక త్రీ are four days నుంచి కూడా ఈ జైలు శిక్ష కూడా విధించడం జరుగుతూ ఉంది. మనకు సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ గారు వచ్చారు. ఆయన ఆధ్వర్యంలో ట్రయల్ రన్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే తాగి నడుపుతా ఉన్నారో బండి వాళ్ళకు కూడా టూ డేస్ ఫైవ్ డేస్ దాకా ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో పబ్లిక్ కి పోలీస్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు తాగి బండి నడపడం కేవలం వాళ్ళకే కాదు, రోడ్డు మీద నిజంగా అవసరం నిమిత్తం వెళ్ళే వాళ్ళకు కూడా ప్రమాదమే అది. అండ్ ఈ రాత్రి మేము సర్ప్రైజ్ గా వెహికల్ చెకింగ్ చేయడం ద్వారా మాకు చాలా మంచి రిజల్ట్ ఇంకోటి ఏంటంటే నలుగురు దొంగలు లైవ్ లో దొరికారు మాకు. అంటే వాళ్ళు దొంగతనం చేసుకుని వెళ్తున్నారు, మనం పట్టుకున్నాము. అండ్ పట్టుకున్న వాళ్ళకి తెలియదు. ఇంకా ఆ బండి ఓనర్కి ఫోన్ చేస్తే వాళ్ళు సార్ నా బండి ఇప్పుడే అది చూసుకున్నాను చూసుకుని అవును సార్ బండి మిస్ అయిందని చెప్పాడు. సో లైవ్ లో నలుగురు దొంగలు పట్టుకోవడం జరిగింది. ఇదే కాదు పంతొమ్మిది మంది సస్పెక్ట్ కూడా మన ఏరియాలో దొంగతనం చేయని కానీ వాళ్ళు మన ఏరియా వాళ్ళు కాదు, హైదరాబాద్ వాళ్ళు, నిజామాబాద్ వాళ్ళు, అటువంటి ఏరియా వాళ్ళు మన ఏరియాకి రావడము అది కూడా మనము పట్టుకోవడము జరిగింది. అటువంటి పంతొమ్మిది మంది కూడా పట్టుకొని ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ కూడా అప్పచెప్పడం జరిగింది.
అండ్ పదిహేడు వందల నలభై బండ్లు నెంబర్ ప్లేట్ లేకుండా తిరగడము మనం గమనించడం జరిగింది. అందులో మనం వెరిఫై చేస్తే అందులో నాలుగు బండ్లు అయితే కంప్లీట్ గా fake chassis number and fake number plate తోటి తిరగడం జరుగుతూ ఉంది. ఆ పర్సన్స్ మీద కూడా గతంలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి. ఆ బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ ఒక కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది చీటింగ్ కేసులో. అండ్ రిగార్డింగ్ ఈ రోడ్ యాక్సిడెంట్స్ గురించి ఆ, ఆ, రాష్ట్ర డీజీ గారు ఆ, మన జిల్లాని అప్రిషియేట్ చేస్తూ ఒక ఆ, మంచి ట్రెండ్ సెట్ చేయాలని చెప్పేసి ఆ, చెప్పడం జరిగింది. సో దీంట్లో భాగంగా పబ్లిక్ ని రిక్వెస్ట్ చేస్తున్నాము. మనకు జరిగిన fatal road accidents ninety percent fatal road accident జరిగేవి బైక్ లో రైడ్ చేసే వాళ్ళే చనిపోతా ఉన్నారు. అందులో నైన్టీ ఫైవ్ పర్సెంట్ హెల్మెట్ లేని వాళ్ళు మాత్రమే చనిపోతా ఉన్నారు. సో మనం గతంలో వన్ మంత్ బ్యాక్ తీసుకుంటే ఇంట్లోంచి బయటకు వచ్చి కరెక్ట్ కొంత దూరం వెళ్లే వరకనే ఆర్టీసీ బస్సు గుద్ది ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. చాలా ఆ, ఆ సీన్ కూడా చాలా భయానకంగా ఉంది. సో హెల్మెట్ ఉండుంటే మాత్రం ఖచ్చితంగా బతకడానికి మనకు ప్రాబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. So we want to make it zero in another two or three day three years లో మనం టార్గెట్ పెట్టుకొని ఈ సంవత్సరం మన టార్గెట్ ఈ రోడ్డు మరణాలు, రోడ్డు ప్రమాదాల వల్ల కలిగే మరణాలు సగానికి సగం తగ్గించాలనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. దీనికి ప్రజలు కూడా సపోర్ట్ చేయాలి. అండ్ పేరెంట్స్ పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వాళ్ళ ఇంట్లో నుంచి ఉన్న బైక్ మీద వెళ్తే వాళ్ళు హెల్మెట్ పెట్టుకుని వెళ్ళవలసిందిగా ఇన్సిస్ట్ చేయాలి. ముఖ్యంగా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్సిస్ట్ చేయాలి, తల్లిదండ్రులు పిల్లలకి ఇన్సిస్ట్ చేయాలి. మీరందరు కలిసి సపోర్ట్ చేస్తేనే ఇది మనకు పాసిబుల్ అవుతుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి బండి నడుపుతా ఉన్నారు, వాళ్ళకి తెలుసు తప్పని. ఒక వ్యక్తి మీద అయితే అది పదిహేనోసారి డ్రంక్ అండ్ డ్రైవ్ దొరకడం, ఆ వ్యక్తి జైలుకు పోయినాడు. అంటే పదమూడు సార్లు కూడా అతను మారలేకపోయినాడు. అందుకే జడ్జి గారు పద్నాలుగోసారి అతన్ని టూ డేస్ జైలు టర్మ్ ఆయనకు అవార్డ్ చేయడం జరిగింది. సో పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, please join hands with police and please do not drunk drunk and drive. At the same time ఈ ఓవర్ స్పీడింగ్ కూడా చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాము. సో ఏదైతే ట్రెండ్ మనము సెట్ చేసేసి సగానికి సగం తగ్గించే ప్రయత్నం చేస్తున్నామో దానికి పోలీస్ డిపార్ట్మెంట్ కి మీరు అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఇదే కాకుండా మనం కొంచెం ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఆధారంగా మనం twenty eight black spots identify చేసినాము. అందులో ఆల్మోస్ట్ సిక్స్ బ్లాక్ స్పాట్స్ లో కరెక్షన్ కూడా అయిపోయింది. ఇంకా కొన్ని బ్లాక్ స్పాట్స్ కూడా ఇంకా కొన్ని అది కొంచెం ఆ, ఖర్చుతో కూడుకున్న విషయం కాబట్టి దాన్ని కూడా వెరిఫై చేస్తున్నాం. ఇదే కాకుండా మన కామారెడ్డి టౌన్ లో కూడా కొన్ని జంక్షన్స్ లో ట్రాఫిక్ జామ్ కొంచెం ఎక్కువ అవుతుంది. నిన్న నేను స్వయంగా ఒక రెండు జంక్షన్స్ విజిట్ చేసినాను. ఆ రెండు జంక్షన్స్ లో.